శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని RDO కార్యాలయమందు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు కావలి డివిజన్ పరిధిలోని వ్యవసాయ కార్మిక సంఘం కావలి, జలదంకి, బోగోలు మండలాల్లోని వారు తమ సమస్యలను అర్జీ రూపంలో సమర్పించారు.
చేయాలి ఉపాధి హామీ పనిని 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 ఇవ్వాలి.
ఉపాధి హామీ పనికి పటిష్టంగా అమలు జరిపి సంవత్సరానికి రెండు వందల రోజులను పని కల్పిస్తూ రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, వివిధ గ్రామాలలో ఉన్నటువంటి ఉపాధి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కావలి RDO వంశీకృష్ణను
సంవత్సరానికి రెండు వందల రోజుల పని, సంవత్సరానికి రెండు వందల రోజుల పని, రోజు కూలి ఆరు వందల రూపాయలు, రోజు కూలి ఆరు వందల రూపాయలు. మంచి దిక్కులు, పే స్లిప్పులు, గడ్డపార, చలగపార తదితర పనిముట్లు, ఆటో ఛార్జీలు, ఆటో ఛార్జీలు, పనిముట్లు, గడ్డపార, చలగపార, కర్రకు డబ్బులు, అదే రకంగా పనిముట్లు వెంటనే ఇవ్వాలి.
కార్మిక సంఘం నాయకులు మరియు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సభ్యులు టి మాల్యాద్రి, మండల కార్యదర్శి ఎం రాధాకృష్ణ,
పనిముట్లు వెంటనే, పనిముట్లు వెంటనే, పనిముట్లు వెంటనే, ఉపాధి డబ్బులు వారం వారం, ఉపాధి డబ్బులు వారం వారం, ఉపాధి డబ్బులు వారం వారం.
ఉపాధి హామీ కార్మికులు పై కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉపాధి హామీ పనిని పటిష్ట బలహీనం చేసేటట్టు విధానం ఆ మానుకోవాలి. ఉపాధి హామీ పనిని బలహీనం చేసే విధానాన్ని, ఉపాధి హామీ పనిని బలహీనం చేసే విధానాన్ని రెండు పూట్ల ఫోటోల పద్ధతి, రెండు పూట్ల ఫోటోల పద్ధతి, రెండు పూట్ల ఫోటోల పద్ధతి వర్ధిల్లాలి. వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత.
దీనికి ఒక సరిపోతుంది టైం. ఎందుకంటే వాళ్ళు చెప్పే నాలుగు గంటల టైం కొరకు తొమ్మిది ఎట్లా ఇది సాధ్యం? మా మా చేతుల్లో లేదు ఇది. అధికారులు వచ్చి చూసి నిర్ణయం తీసుకోవాలి అని వాళ్ళు చెప్తున్నారు. అందుకని ఇవి కూడా పరిశీలించాలి సార్. ఇంకొకటి, కాలం ఇంత ఇంత కోవలు మట్టేసుకునే దానికి అవకాశం లేదు. అందుకని ఎండాకాలం దాన్ని శుభ్రంగా ఆ పని కూడా ఇవ్వాలి. ఆ కోవలు తగ్గించేసి ట్రాక్టర్లు పోసి బయటకు తోలిచ్చేసి కోవలన్నీ తగ్గించాలి. అట్లా ఆ రకంగా చేస్తే పని పెరుగు పని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది, పని న్యాయం న్యాయంగా చేసేదానికి అవకాశం ఉంటుంది, బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది, ఎవరు ఏలెత్తి చూపించేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఈ దీన్ని కూడా మనలో పెట్టుకొని, అంటే మన అర్జీలో అది రాయలేదు.
సార్, మాకు ఆటో ఛార్జీలు కూడా పెట్టాలి. మూడు కిలోమీటర్లని మేము నడిచి వెళ్తున్నాము. ఆటో ఛార్జీలు ఇవ్వమంటున్నారు. కానీ మాకు రెండు వందల రోజులు కూలీ మాకు రోజులు కావాలి. వంద రోజులు చాలటం లేదు. మాకు వేరే పనికి ఉండటం లేదు. నాట్లు ఉంటే నాలుగు రోజులు ఉంటున్నాయి, ఆగిపోతున్నాయి.
సరే అండి.
మేము దేనికి?
Right sir, thank you sir. చెప్పండి.
ఉపాధి హామీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదులో వామపక్షాల యొక్క ఒత్తిడితోటి వచ్చినటువంటి చట్టం. సిపిఎం, సిపిఐ, వ్యవసాయ కార్మిక సంఘాలు పోరాట ఫలితంగానే వచ్చినటువంటి ఆచరణలో వచ్చేసరికి ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, బలహీనం చేస్తూ ఉన్నారు. అందుకని ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా పటిష్టంగా అమలు జరపాలి. రేపు రాబోయేటువంటి శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు వద్ద కానీ, అదే రకంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంలో కానీ మేము దీన్ని బలహీనం చేసే చర్యలకు వ్యతిరేకంగా పటిష్టంగా అమలు జరపాలనే దాని మీద మేము ఆందోళన చేయబోతున్నాం. ఇప్పటికైనా సరే వాళ్ళు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మూడు వందల ఏడు రూపాయలు ఇస్తానన్నారు. అవి ఆచరణలో రావడం రావటం లే. ఆఖరికి ఎంత వస్తున్నాయంటే రెండు వందల యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, అదే రకంగా నూట ముప్పై రూపాయలు వస్తున్నాయి. కొంతమందికి వచ్చేసరికి నెలకి సంవత్సరానికి ఆ రెండు వారాలే పని చూపిస్తున్నారు. సింగిరిగానిపాలెం అనేటువంటి గ్రామంలో అన్నగారిపాలెం మజరా ఆయన గ్రామంలో రెండు వారాలే చూపిస్తున్నారు. తిమ్మ సముద్రం, కేశవరం లాంటి గ్రామాల్లో పదిహేను సంవత్సరాల నుంచి పని పెట్టల, ఫీల్డ్ అసిస్టెంట్లు లేరను ఆ పేరుతోనూ ఈ పేరుతోనూ చేస్తూ ఉన్నారు. ఇట్ట గ్రామాల్లో బీసీలకు పని ఉంటే హరిజనవాడ అరుంధతి వాడికి ఉండదు, హరిజనులకు పని ఉంటే అరుంధతీలకు ఉండదు. అదే రకంగా మన హరిజనులకి, అరుంధతులకి, బీసీలకు పని ఉంటే ఓసీల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకి వాళ్ళకి పని ఉండదు. ఇట్ట పనిని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేమేం చేసామయ్యా అని ఫీల్డ్ అసిస్టెంట్లు అన్నవారు అంటున్నారు. దీన్ని సరిచేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మనవి చేస్తూ ఇప్పటికైనా సరే ఉపాధి హామీ పనిని పటిష్టంగా అమలు జరపాలని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మన అమరావతి దగ్గర ఆందోళన కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. దాన్ని కూడా ఉపాధి కూలీలందరూ కూడా రావాల్సింది కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు.